Audio Jungle. Audio Jungle.
ఈ గైనిక్ అండ్ ఆబ్స్టెట్రిక్స్ ఓపీలో, అంటే గర్భిణీ స్త్రీలు ఓపీలో ఒక వినూత్న కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ గర్భిణీ స్త్రీలు పిల్లల హెల్త్ గురించి రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు ఆదర్శ్ మహిళా మూర్తులు ఇక్కడికి వచ్చున్నారు. వారి ముగ్గురు కూడా మీ గురించి మీకు ఎన్నో గిఫ్ట్స్ తెచ్చారు. ఇవి గిఫ్ట్లు కాదు, మీ కడుపులో ఉన్న పిల్లలకి ఆహారం అది, అట్లాగే మీకు కూడా పౌష్టిక ఆహారం అది. అంటే కాన్సెప్ట్ ఏంటంటే వారి ఉద్దేశంలో మహిళలు బాగుంటే సమాజం బాగుంటుంది, గర్భిణీ స్త్రీలు బాగుంటే వారి కడుపులో పిల్లలు బాగుంటారు, భావి భారతం బాగుంటుంది, భావి భారతదేశం బాగుంటుంది. ఆ పిల్లలు మంచిగా జన్మించి బాగుంటే వాళ్ళు చక్కగా ఆరోగ్యంగా పెరుగుతుంటే ఈ భావి భారతదేశం బాగుంటుంది అనే ఉద్దేశంతో, ఒక గొప్ప సదుద్దేశంతో వాళ్ళు మన దగ్గరికి వచ్చి మీ అందరినీ పలకరించి మీతో మాట్లాడి మీకు ఈ పౌష్టిక ఆహారం చూడండి, అరటి పండ్లు, సిట్రస్ ఫ్రూట్స్ చాలా మంచిది ప్రపంచంలో, యాంటీ ఏజింగ్ కూడా. అట్లనే పిల్లలు మంచిగా పెరగటానికి, పిల్లల బ్రెయిన్ బాగా ఎదగడానికి కడుపులో ఉన్నప్పుడు ఈ సిట్రస్ ఫ్రూట్స్ చాలా ఇంపార్టెంట్. జాగరీ కూడా తెచ్చారు. ఈ జాగరీ అనేది మీకు ఈ గర్భిణీ స్త్రీలకి రక్తం శాతం పెరగడానికి ఉపయోగపడుతుంది. ఎగ్స్ కూడా తీసుకొచ్చారు, అలాగే నట్స్ తీసుకొచ్చారు. ఇది తింటే చాలా మంచిది. ఇది దీంట్లో కాల్షియం కూడా ఉంటాయి. అలాగే మీకు రాగి పిండి కూడా తీసుకొచ్చారు. చూడండి ఎంత మంచిగా ఆలోచించారు, ఎంత మంచి మనసుతోటి. అట్లాగే బిస్కెట్స్, జొన్న పిండితో చేసిన బిస్కెట్స్ కూడా తెచ్చారు. ఇవన్నీ మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అది చెప్పేటప్పుడు మీ హెల్త్ ఎలా జాగ్రత్తలు చూసుకోవాలని మన మేడం చెప్తారు. అలాగే ఈ సమాజంలో గర్భిణీ స్త్రీల పాత్ర ఏంటి, వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే ఈ సమాజం ఎంత భద్రంగా ఉంటుందని చెప్పడానికి మనకి ప్రెసిడెంట్ గారు మన అనురాధ గారు, సెక్రటరీ మేడం వాణి కుమార్ గారు, మా జయశ్రీ గారు, Jayashree Ashok, sorry madam, sorry Jayashree Ashoka madam, మీరు భర్త పెద్ద డాక్టర్, వారు కూడా డాక్టర్ అయిన మీరు మీకోసం వీళ్ళందరూ కూడా ఎంతో మంచిగా ఆలోచించి ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఇక్కడికి వచ్చారు. వారిని మనం ఆహ్వానిస్తూ దుర్గా మేడం మనకి ఇక్కడ పర్మిషన్ ఇచ్చి వాళ్ళ డిపార్ట్మెంట్ లో ఈ కార్యక్రమం చేయడానికి బిజీ టైంలో పర్మిషన్ దుర్గా మేడం కూడా సూపరింటెండెంట్ గా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను. నేను ఒకటి ఇచ్చి వెళ్తాను.